సీఎం రేవంత్ రెడ్డి బావమర్ది సృజన్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేశారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. అర్హత లేకపోయినా 8,888 కోట్ల రూపాయల అమృత్ పథకం టెండర్ను అక్రమంగా కట్టబెట్టారని ఆరోపించారు. కేటీఆర్ ఆరోపణలు నిరూపిస్తే మంత్రి పదవికి రాజీనామా చేస్తానని సవాల్ చేశారు మంత్రి పొంగులేటి. అబద్ధమని తేలితే కేటీఆర్ రాజీనామా చేయాలన్నారు. ఇప్పుడు ఈ వ్యవహారంలో బీఆర్ఎస్ పార్టీకే చెందిన మాజీ ఎమ్మెల్యే స్పందించారు. సృజన్ రెడ్డి స్వయానా తన అల్లుడేనన్నారు కందాల ఉపేందర్ రెడ్డి. అమృత్ టెండర్స్ లో ఎలాంటి అవినీతి జరగలేదని, కేటీఆర్ సమాచారం లేకుండా ఈ అంశంపై మాట్లాడారంటున్నారు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కందాల.
ఆశ్రిత పక్షపాతం లేకుండా, రాగద్వేషాలు లేకుండా నేను నా బంధువులకు, నా కుటుంబానికి సాయం చేయను అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి, నీ డిపార్ట్మెంట్లో, నీ కింద ఉండే మున్సిపల్ డిపార్ట్మెంట్లో నీ బావమరిది ఏది 2 కోట్లు లాభం పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం ఆర్జించిన ఒక కంపెనీ, కేవలం 2 crores profit ఉన్న కంపెనీకి 1000 కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చి అవినీతి జరగలేదంటే ఎవడన్నా ప్రపంచంలో నమ్ముతాడా? వస్తావా మరి? సివిసి దగ్గరకు వస్తావా? హైకోర్టు సీజే దగ్గరకు వస్తావా? నేను వస్తా, డేట్ చెప్పు, టైం చెప్పు, నువ్వే అపాయింట్మెంట్ తీసుకో, మంత్రి గారికి అంత చిత్తశుద్ధి ఉంటే రా, నేను వస్తా.
కేటీఆర్ గారికి మీ ద్వారా ఈ 8,888 కోట్ల ఈసీబీ వాల్యూ, టెండర్ పిలిచిన వాల్యూ కానీ కనీసం ట్యాక్సులతో కలిపైనా అంత విలువ ఉంటే ప్రూవ్ చేస్తే, ప్రూవ్ చేసిన గంట లోపే మంత్రిగా నేను రాజీనామా చేస్తా. నిన్ను మంత్రిగా లేవు కాబట్టి నిన్ను ఎమ్మెల్యేగా రాజీనామా చేయమంటున్నా.
ఈ అమృత్ ఈ దాంట్లో ఒకటే package I think 1100 change crores అది వరకు. దానిలో ఏఎంఆర్ వాళ్ళది ఒక 51%, మా అల్లుని కంపెనీ షోదాకు 29%, ఐహెచ్పికి 20%. సరే, మరి అనవసరంగా దాన్ని ఒక ఇష్యూ చేసి ఏదో మాట్లాడుతున్నారు. అది నేనేమంటున్నా అంటే ఇవన్నీ రాజకీయాలకు సంబంధం లేదు, బిజినెస్ బిజినెస్గానే చూసుకోవాలి. బిజినెస్లో ఎవరికి అవకాశం ఉన్నది వాళ్ళు చేస్తుంటారు. దీంట్లో రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు. అట్లనే ఇప్పుడు మా కేటీఆర్ గారు కూడా నేను యాక్చువల్గా 2 డేస్ నుంచి నేను కలిసి చెప్దాం అనుకుంటున్నాను. తనకు కూడా ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, that correct కాదు. సృజన్ రెడ్డి నా సొంత అల్లుడు, దాంట్లో ఏముంటుంది, నా దాచిపెడితే ఆగేది కాదు కదా. పార్టీ ప్రెసిడెంట్ ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడిండు అది వాళ్ళు చూసుకుంటారు. నేను I don't want to involve in that.